పూనావాలా విమర్శించారు. అవసరాలకు మించి రాజకీయ ప్రయోజనాలు సాధించడంతో కేజ్రీవాల్ పీహెచ్డీ చేశారని ఎద్దేవా చేశారు.
Welcome back to Bammagari Muchatlu.
మద్యం కేసులో సుప్రీంకోర్టు బెయిల్ మంజూరు చేసినందున కేజ్రీవాల్ రాజీనామా బాధాకరమని మండిపడ్డారు.
సబ్స్క్రైబర్లు అందరూ చాలా అభిమానంగా కామెంట్లు పెడుతున్నారండి.
కేజ్రీవాల్ ఎన్ఐఏ ఛార్జ్లో చేస్తున్నారు.
మొన్న
ఎలిగెంట్ యొక్క కొత్త రూపంతో మార్చు.
నా నాగగారు మాట్లాడారు, చూశాను.
రాబోయే రెండు వేల నాలుగు వందల గ్రూప్ డిఏ సంకీర్ణం ఏర్పాటు ఉందండి.
నా దాంట్లో ఫోటోతో పెట్టారు, నాగ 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 న్యాగ అని పెట్టారు.
మంత్రులు విడుదల చేసిన New new you.
చాలా సంతోషం అండి, చాలా చాలా కృతజ్ఞతలు మీకు.
Nabbing the accused one Vidyasagar, and we are confident అంటే this government justice deliver చేస్తారని చెప్పారు.
నా number చెప్తున్నా వినండి.
సో దానికి తగ్గట్టే in line with their particular expectation they are also proceeding అండి.
నా phone number me సబ్స్క్రైబర్లు అందరూ వేసి పెట్టుకోండి.
సో సర్టెన్లీ మాకు నమ్మకం ఉందండి, హండ్రెడ్ పర్సెంట్ చేస్తారు.
డెబ్భై ఎనిమిది నూట యాభై ఎనిమిది డెబ్భై నాలుగు ఎనిమిది వందల ఇరవై ఐదు నా ఫోన్ నెంబర్ అండి.
నేను చెప్పేది ఏంటంటే ఇందులో రెండు కేసులు ఉన్నాయి. ఒకటి ఏంటంటే ఇందులో Kukkam Vidyasagar has given disciplinary action, but the case against the police officials is nothing to do with Kukkam Vidyasagar.
నా ఫోన్ నెంబర్తో contact చేయొచ్చు, మాట్లాడచ్చు. సబ్స్క్రైబర్లు ఎప్పుడు కలుసుకుంటానో ఏమో. Watching time రావట్లేదండి. వాచింగ్ టైం కోసం కష్టపడుతున్నాను.
State random, randomly looted and it is a group of democracy.
కుకింగ్ వీడియోలు పెడుతున్నాను, లాంగ్ వీడియోలు. ఈ మధ్య మొన్న ఒక ఇరవై ఒక నెల క్రిందట కొంచెం మా అమ్మాయి వాళ్ళ ఇంటికాడ ఉండి ఉండాల్సి వచ్చి కుదరలేదండి వీడియోస్ పెట్టడం.
They are not acted as an official. They don't have any such powers being granted by the constitution to do. They are not supposed to, they are don't have any authority also to do.
ఇప్పుడు మాత్రం కొంచెం లాంగ్ వీడియోలు ఎమ్మటెమ్మట పెడుతున్నాను Timings కోసం.
Why they got suspension? Because of this.
దగ్గర దగ్గరలో రెండు వేల ఎనిమిది వందల దాకా సబ్స్క్రైబర్లు వచ్చినాయండి.
So, Kukkam Vidyasagar.
Long long వీడియోలు కానీ షార్ట్లు కానీ ఒక పది లక్షల దాకా వచ్చినాయి వ్యూవర్స్.
కేసులో ఎస్జీఎస్ పడింది. ఇక కాంగ్రెస్ ఒడిబిలో ఉన్న పశ్చిమ బెంగాల్ ముఖ్యమంత్రి మమతా బెనర్జీ
ఇంకపోతే వాచింగ్ టైం రావాలనుకుంటున్నానండి. నేను జీరో నుంచి మొదలుపెట్టానండి. నాకేం అసలు అనుభవం లేదు, ఏమీ తెలియదు దీని గురించి. అయినా డేరుగా వాళ్ళని అడిగి కనుక్కొని చేస్తూనే ఉన్నాను.
లాలూ ప్రసాద్ యాదవ్ వంటి యునైటెడ్ ఫ్రంట్ నాయకులు సిపిఎం నిర్ణయం కోసం
ఎలా ఉన్నాయి ఎవరినన్నా కామెంట్ పెట్టమంటే బ్యాడ్గా మాత్రం ఎవరు పెట్టడం లేదండి.
మళ్ళీ ఎలా వస్తారు?
నేనేం ఫీల్ అవ్వను. చెప్పిన తెలుసుకుంటాం కదండి మనం, మంచి తెలుసుకుంటాం. మధు గారి మధులతది మధు గారి మాత్రం చూస్తున్నానండి. వాళ్ళు చెప్పే అన్నీ ఫాలో అవుతున్నాను నేను. నా నెంబర్కి కాంటాక్ట్ చేయండి. మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, డెబ్బై ఎనిమిది నూట యాభై ఎనిమిది డెబ్బై నాలుగు ఎనిమిది వందల ఇరవై ఐదు. హాయ్ అండి, బాయ్.